Hi friends, welcome back to our channel Parnika126vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేమైతే అనుకోకుండా పార్కుకి వెళ్ళాం ఫ్రెండ్స్, narasapuram పార్క్కి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను narasapuramలో ఈ పార్క్కి. ఇక్కడైతే చాలా ఆడుకునేవి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడగానే భలే అనిపించింది.
సరే దా.
ఎప్పుడు వెళ్ళలేదు, నేను కూడా అలా అలా ట్రై చేశాను, అవి ఎక్కాను, బాగున్నాయి. అయితే ఈరోజు మా పాప బాగా ఏడుస్తుంది. వ్యాక్సిన్ వేయించాం ఫ్రెండ్స్, బాగా ఫీవర్గా ఉందని ఏడుస్తుందని అలా బయటికి తీసుకెళ్ళాము, అనుకోకుండా వెళ్ళాము ఫస్ట్ టైము. ఇక్కడ అన్ని మెటీరియల్ బాగాలే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వటం మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇదైతే narasapuram park friends. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఈ పార్క్కి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. హాయ్ హాయ్ అందరికీ, welcome to Parnika126vlogs అండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పిల్లలు భలే ఆడుతున్నారు. ఈ బుడ్డోడు అయితే తిప్పుతూ ఉన్నాడు. ఇక్కడైతే జారీబల్ల అనేది ఉంది ఫ్రెండ్స్. నేను కూడా ఈ పార్కులో ఉయ్యాలెక్కాను. ఇంకా అదేదో కొత్తగా ఉంది కదా, అది కూడా ట్రై చేశాను, భలే అనిపించింది. ఇంకొకసారి నెక్స్ట్ టైం తాతయ్యకి వెళ్ళాలి. ఇప్పుడు ఏదో జస్ట్ నార్మల్గా వెళ్ళాము అనుకోకుండా. భలే ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ మాత్రం. ఇక్కడ ఇన్ని ఉంటాయని తెలీదు, లేకపోతే నేను ఎప్పుడు చాలాసార్లు వెళ్ళేదాన్ని. పార్క్ అంటే ఏదో చిన్నపిల్లలది అనుకునే వాళ్ళం, కానీ ఇక్కడ చాలా ఉన్నాయి ఆడుకోవడానికి. నేనైతే భలే ఎంజాయ్ చేశాను. ఇక్కడ పిల్లలైతే క్రికెట్ కూడా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం
ఇక్కడ ఉయ్యాలు ఉన్నాయండి.
మర్చిపోకండి ఫ్రెండ్స్. అసలే నా వాయిస్ స్లోగా వస్తుంది, ఇప్పుడు అసలు బాగాలేదు, త్రోట్ ఇన్ఫెక్షన్, అందుకని ఇంకా చిన్నగా వస్తుంది. దయచేసి ఏమనుకోవద్దు, వీడియోని చివరి వరకు చూడండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. ఇక అయితే అన్నీ తిరిగేసాం ఫ్రెండ్స్. పాప ఏడుస్తుందని మేము రిటర్న్ అయిపోయాము.
ఇంకా వస్తూ వస్తూ దారిలో ఇంకా పానీపూరి బయటే ఉంది, తినేసి వెళ్ళిపోయాం friends. Thanks for watching. Please like, support friends. Bye.